ఓం.
NeoAncientWisdom తెలుగుకి మనఃపూర్వక స్వాగతం. మనమందరం కలిసి 195 పతంజలి యోగసూత్రాల సారాన్ని గ్రహించే ఒక పవిత్రమైన యాత్రలో ఉన్నాము. ఈ జ్ఞాన ప్రవాహంలో ఇది 7వ మెట్టు.
గత సూత్రంలో మనమేం తెలుసుకున్నామో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. పతంజలి మహర్షి మన మనస్సులో నిరంతరం కలిగే 5 రకాల కదలికలను, అంటే చిత్తవృత్తులను మనకు పరిచయం చేశారు. యోగా యొక్క పరమ లక్ష్యం ఈ మానసిక అలజడులను నిశ్చలం చేయడమే. ఈరోజు మనమా ఐదింటిలో మొదటిదైన Pramana గురించి, అంటే సరియైన జ్ఞానం యొక్క నిజ స్వరూపం గురించి లోతుగా తెలుసుకుందాం.
మనం రోజూ చూసే ఈ ప్రపంచంలో ఎటు చూసినా సమాచారమే, ఎన్నో రకాల అభిప్రాయాలు. మరి వీటన్నింటిలో ఏది నిజం, ఏది వాస్తవం? ఈ సందేహాల సముద్రం నుండి సత్యమనే తీరాన్ని మనం ఎలా చేరాలి? దీనికి మన ప్రాచీన ఋషులు చూపిన మార్గమేమిటో ఇప్పుడు చూద్దాం.
ప్రత్యక్ష, అనుమాన, ఆగమాహ, ప్రమాణాని. సరే, ఇప్పుడు ఈ సూత్రంలో ఉన్న ఒక్కో అమూల్యమైన పదాన్ని, దాని అర్థాన్ని నెమ్మదిగా తెలుసుకుందాం. ప్రత్యక్ష అంటే మన ఇంద్రియాల ద్వారా ఏ అడ్డంకి లేకుండా నేరుగా పొందే అనుభవం. Anumana అంటే మన వివేచనతో, తర్కంతో ఒక నిర్ధారణకు రావడం. ఆగమాహ అంటే ఒక విశ్వసనీయమైన మూలం, అంటే గురువు లేదా పవిత్ర గ్రంథం నుండి పొందిన జ్ఞానం. ఇక ప్రమాణాని అంటే ఇవన్నీ కూడా సరియైన జ్ఞానానికి ఆధారాలు అని అర్థం.
ఆంగ్లంలో ఈ సూత్రం యొక్క భావం: The sources of right knowledge are direct perception, inference and the testimony of a reliable source.
ఇక మన తేనెలొలికే తెలుగులో దీని సారాంశమేమిటంటే, ప్రత్యక్ష అనుభవం, అనుమానంతో చేసే తర్కం మరియు విశ్వసనీయమైన ఆప్తుల వాక్యం, ఈ మూడు సరియైన జ్ఞానానికి ప్రమాణాలు.
ఇప్పుడు ఈ మూడు మార్గాలను ఒక్కొక్కటిగా విశ్లేషిద్దాం. మొదటిది ప్రత్యక్ష. ఇది పూర్తిగా మన పంచేంద్రియాల ద్వారా పొందే జ్ఞానం. ఒక మల్లెపువ్వు యొక్క పరిమళాన్ని ఆస్వాదించడం, దాని తెల్లని రేకులను కళ్లతో చూడటం, ఇది ప్రత్యక్ష జ్ఞానం. ఇది అనుభవపూర్వకమైనది, అత్యంత ప్రాథమికమైనది.
ఇక రెండవది Anumana. ఇది మన తర్కం, మన వివేచన మీద ఆధారపడి ఉంటుంది. మనం నేరుగా చూడకపోయినా కొన్ని ఆధారాలను బట్టి ఒక నిర్ధారణకొస్తాం. ఉదాహరణకు, దూరాన కొండపై దట్టమైన పొగ కనిపిస్తే అక్కడ నిప్పు ఉండి ఉంటుంది అని మనం అనుమానిస్తాం. ఇది మన గత ప్రత్యక్ష అనుభవాల ఆధారంగా ఏర్పడిన తార్కిక జ్ఞానం.
మూడవది ఆగమాహ. దీనినే ఆప్తవాక్యం అని కూడా అంటారు. మనం ప్రత్యక్షంగా చూడలేని, మన తర్కానికి కూడా అందని ఎన్నో దివ్యమైన విషయాలను ఒక పవిత్రమైన, నమ్మకమైన మూలం ద్వారా తెలుసుకోవడం. వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత లేదా ఒక సద్గురువు యొక్క వాక్కులు ఈ కోవలోకే వస్తాయి. వారి అనుభవమే మనకు ప్రమాణం.
అయితే ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన ప్రశ్న ఉదయిస్తుంది. Pratyaksha, Anumana, ఆగమః ఈ మూడు మార్గాలు మనకి సరియైన జ్ఞానాన్నే ఇస్తుంటే మరి పతంజలి మహర్షి దీన్ని కూడా అదుపు చేయాల్సిన ఒక చిత్తవృత్తి అని ఎందుకన్నారు? ఎందుకంటే యోగా యొక్క అంతిమ లక్ష్యం కేవలం మంచి జ్ఞానాన్ని సేకరించడం కాదు. ఏ విధమైన ఆలోచనలకు, జ్ఞానానికి అతీతంగా ఉన్న శుద్ధ చైతన్యాన్ని, మన నిజస్వరూపమైన ఆత్మను దర్శించడం. సరియైన ఆలోచన కూడా ఒక ఆలోచనే కదా. మనసులో అది కూడా ఒక కదలికే. ఆ కదలిక కూడా ఆగిపోయినప్పుడే మనస్సు సంపూర్ణంగా నిశ్చలమవుతుంది. అప్పుడే సత్యం తనంతట తానుగా ప్రకాశిస్తుంది.
ఈ మూడు ప్రమాణాలకు కూడా వాటి పరిమితులున్నాయి. మన ఇంద్రియాలు కొన్నిసార్లు మనల్ని మోసం చేయవచ్చు. ఎండమావిని చూసి నీరు అని భ్రమపడటంలాగా. మన తర్కం మన పాత నమ్మకాలు, ఇష్టాయిష్టాలతో ప్రభావితం కావచ్చు. అలాగే మనం గుడ్డిగా నమ్మిన ఒక మూలం కూడా మానవ సహజమైన పొరపాటులకు అతీతం కాకపోవచ్చు. అందుకే యోగి ఈ మూడు రకాల జ్ఞానాన్ని పొందుతున్నప్పుడు కూడా దానికి అంటిపెట్టుకోకుండా ఒక సాక్షిభావంతో గమనిస్తాడు. తన మనస్సులో కలుగుతున్న ప్రతి కదలికను ఒక ప్రేక్షకునిలా చూస్తాడు. అప్పుడే నిజమైన అంతర్గత నిశ్శబ్దం, ప్రశాంతత సాధ్యమవుతాయి.
ఈ మూడు జ్ఞాన మార్గాలను మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి లీలా అనే ఒక భక్తురాలి చిన్న కథను చూద్దాం. ఆమె తన పూజా మందిరం కోసం ఒక పవిత్ర తులసి మొక్కను పెంచాలని మనస్ఫూర్తిగా సంకల్పించుకుంది.
మొదట ఆమె కొన్ని తులసి విత్తనాలను తన అరచేతిలోకి తీసుకుంది. వాటి చిన్నని ఆకారాన్ని తన కళ్లతో శ్రద్ధగా గమనించింది. వాటి నునుపైన స్పర్శను తన వేళ్లతో అనుభూతి చెందింది. ఇది ఆమెకు కలిగిన Pratyaksha ప్రమాణం.
తర్వాత ఆమె తన ఇంటి పెరట్లోని మట్టిని, అక్కడ పడుతున్న సూర్యరశ్మిని పరిశీలించింది. తన గత అనుభవంతో ఈ సారవంతమైన నేల, ఈ వెచ్చని వాతావరణం విత్తనాలు మొలకెత్తడానికి సరైనవని తర్కించుకుంది. ఇది ఆమె కలిగిన Anumana ప్రమాణం.
చివరగా ఆమెకు తన అమ్మమ్మ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. తులసి మొక్కను ఎంత లోతులో నాటాలి, ఎలా పూజించాలి అనే విషయాలను ఆమె అమ్మమ్మ నుండి నేర్చుకుంది. ఆ జ్ఞానంపై, ఆవిడపై పూర్తి విశ్వాసంతో ఆ సూచనలను భక్తితో పాటించింది. ఇది ఆగమ ప్రమాణం. చూశారా, ఈ మూడు ప్రమాణాల కలయికతో ఆమె తులసి మొక్కను విజయవంతంగా పెంచగలిగింది.
ఈ అమూల్యమైన ప్రాచీన జ్ఞానాన్ని మన ఆధునిక జీవితంలోని ఒత్తిడిని, సమాచార భారాన్ని ఎదుర్కోవడానికి మనం ఎలా ఉపయోగించుకోవచ్చో చూద్దాం. మనం మనస్సును స్పష్టంగా, నిర్మలంగా ఉంచుకోవడానికి ఇక్కడ మూడు సులభమైన అభ్యాసాలున్నాయి.
మొదటి అభ్యాసం సాక్షిభావంతో గమనించడం. ఏదైనా సమాచారం మన ముందుకొచ్చినప్పుడు, అది వార్త కావచ్చు, ఒకరి మాట కావచ్చు, ఒక్క క్షణం ఆగి నేను దీనిని స్వయంగా చూస్తున్నానా, వింటున్నానా, లేక ఇతరుల ద్వారా తెలుసుకుంటున్నానా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఇది మనల్ని వాస్తవంలో నిలబడుతుంది.
రెండవ అభ్యాసం వివేకంతో కూడిన విచక్షణ. ఒక నిర్ధారణకు వచ్చే ముందు మన ఆలోచనా సరళిని గమనించుకోవాలి. నా ఈ నిర్ణయం వాస్తవాల ఆధారంగా ఉందా, లేక నా పాత భయాలు, కోరికలు, నమ్మకాల వల్ల ప్రభావితమై ఉందా అని ప్రశ్నించుకోవాలి. ఇది భావోద్వేగపూరిత ప్రతిచర్యలను నివారించి మనలో సమతుల్యతను పెంచుతుంది.
ఇక మూడవ అభ్యాసం మన జ్ఞాన వనరులను జాగ్రత్తగా ఎంచుకోవడం. మనం చదివే పుస్తకాలు, వినే మాటలు, అనుసరించే వ్యక్తులు మన మనస్సు అనే క్షేత్రంలో విత్తనాలు నాటుతాయి. అందువల్ల మనలో శాంతిని, స్పష్టతను, సానుకూలతను పెంపొందించే సాత్వికమైన మూలాలను స్పృహతో ఎంచుకోవాలి.
మీ ఈ ఆధ్యాత్మిక యాత్ర నిరంతరం కొనసాగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. పతంజలి యోగ సూత్రాలపై మా మిగతా విశ్లేషణల కోసం మా ప్లేలిస్ట్ను చూడగలరు. ఈ జ్ఞాన జ్యోతి ఇతరుల కూడా చేరడానికి మీ ఆదరణను చూపించి మీకు ప్రియమైన వారితో పంచుకోగలరు. మరిన్ని జ్ఞాన విశ్లేషణల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క క్షణం ప్రశాంతంగా ఆలోచించండి. మీ రోజువారీ జీవితంలో ఈ మూడు జ్ఞాన మార్గాలలో మీరు దేనిపై ఎక్కువగా ఆధారపడతారు? మీ ప్రత్యక్ష అనుభవాలపైనా, మీ తర్కంపైనా, లేక మీరు విశ్వసించే వారి మాటలపైనా? మీ ఆలోచనలను కామెంట్స్లో పంచుకోండి.
మన తర్వాతి ప్రయాణంలో రెండవ చిత్తవృత్తి అయిన విపర్యయం గురించి తెలుసుకుందాం. అంటే తప్పుడు జ్ఞానం లేదా అపోహ అంటే ఏమిటి, అది మన మనసును ఎలా బంధిస్తుందో వివరంగా చర్చిద్దాం. ఈ పవిత్ర స్థలం మీ అంతర్గత శాంతి కోసం NeoAncientWisdom Telugu ద్వారా ప్రేమతో సృష్టించబడింది. మీరందరూ మీ మార్గంలో స్పష్టతతో, భగవంతుని కృపతో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం శాంతి శాంతి శాంతిః.